దేవుడా, ఈరోజు మాకు RESULTS DAY. మా క్లాస్లో అందరికన్నా నాకే మంచి మార్క్స్, ఇంకా ఎక్కువ మార్క్స్ రావాలి. ముఖ్యంగా మా జానవి కన్నా నాకు ఒక్క మార్క్ ఎక్కువ వచ్చినా నేను హ్యాపీ. పుసుక్కున నాకన్నా మా జానకి ఎక్కువ మార్కులు వచ్చినాయో నన్ను ఈ 2 నెలలు మొత్తం సంపిడిచి పెడుతుంది, నీకు ఒక్క మార్క్ తక్కువ వచ్చింది, నీకు ఒక్క మార్క్ తక్కువ వచ్చింది అని. సో అందుకే దేవుడా నాకు మంచి మార్క్స్, మా జానవి కన్నా ఎక్కువ మార్క్స్ రావాలి. నేను రేపు నీకు ఒక కొబ్బరికాయ కొడతా.
ఏంది మొక్కుకుంటున్నావు దేవునికి? నువ్వేనా మొక్కున్నా? జరుగు, నేను కూడా మొక్కుంటా. దేవుడా దేవుడా, ఈరోజు నాకు కూడా రిజల్ట్స్, నాకు ఎక్కువ మార్క్స్ రావాలి ఆమె కన్నా. ఆమెకి 89 రావాలి, నాకు 90% రావాలి. మా డాడీ నాకు 90% వస్తే సైకిల్ ఇప్పిస్తాడు. అప్పుడు నేను ఆమెకు సైకిల్ ఇయ్యా, ఎందుకంటే ఆమెకి తక్కువ మార్క్స్ వచ్చినాయి.
ఆహా, నాకు 89 వచ్చి నీకు 90% వస్తే డాడీ నీకు సైకిల్ ఇప్పిస్తాడు, అప్పుడు నాకు సైకిల్ ఇయ్యవా?
అవును ఇయ్యా సైకిల్. ఇప్పుడు ఏంది అసలు నేను సైకిల్ మీద నీ చెయ్యి కూడా ఇట్లా చిన్న చెయ్యి కూడా పెట్టనియాను.
ఓ ఇంకా మస్తు టైం ఉంది, ఇప్పుడు నీకు రిజల్ట్స్ రావాలి, డాడీ నీకు సైకిల్ ఇప్పియాలి, మస్తు ఉంది ఇంకా.
డాడీ రిపోర్ట్ కార్డ్ తీసుకోవడానికే వేండు, నాకు ఎట్లా 90% వస్తాయి, నీకు 89% వస్తాయి.
ఓహో చూద్దాం, నీ ఎవరికి ఎక్కువ మార్క్స్ వస్తాయి, ఎవరికి తక్కువ మార్క్స్ వస్తాయి, ఎవరు తిట్లు తింటారు, ఎవరు తన్నులు తింటారు, ఎవరు పూరీలు తింటారు అనేది.
ఎందుకైనా మంచిది కచ్చిప్ చేతిలో పెట్టుకో. నాకన్నా తక్కువ మార్క్స్ నీకు వస్తాయి కదా, అప్పుడు మమ్మీ నిన్ను కొడుతుంది, అప్పుడు తూర్కానికి కచ్చిప్ కావాలి కదా.
అంత సీన్ లేదు కదా, ఎవరికి తక్కువ మార్క్స్ వస్తే చూద్దాం కదా రిపోర్ట్ కార్డ్ వచ్చినాక.
చూద్దాంలే.
ఇగో ఫస్ట్ దేవునికి నేను ప్రేయర్ చేసిన, సో అందుకే దేవుడు ఫస్ట్ నా మాట వింటాడు. ఓ అందుకే నాకు ఎక్కువ మార్క్స్ వస్తాయి.
ఫస్ట్ ఎవరి పేరు చేసి ఇంపార్టెంట్ కాదు, దేవుడికి ఎవరైతే ఇష్టమో వాళ్ళకే ఎక్కువ మార్క్స్ ఇస్తారు. దేవుడికి నేనంటేనే ఇష్టం.
హలో అమ్మా, నువ్వు పూజ చెయ్యవు, ఏం దండం పెట్టుకోవు, బొట్టు పెట్టుకోవు, ఏం లేవు. నేనే ఫ్రైడే ఫ్రైడే పూజ చేస్తా, బొట్టు పెట్టుకుంటా, దండం పెట్టుకుంటా.
ఓ సంవత్సరానికి ఒకసారి చేసిన ఒకసారి దండం అనుకున్నా ఏం కాదు, నాకే ఎక్కువ మార్క్స్ వస్తాయి. మమ్మీ డాడీ ఎప్పుడు వస్తాడు?
డాడా ఫోన్ చేసిన ఒక 5 మినిట్స్లో వస్తున్నాడు.
సరే. ఇంకో మమ్మీ, నాకు 90% వస్తే నువ్వు నాకు సైకిల్ ఇప్పిస్తా అన్నావు, మాట తప్పొద్దు సరేనా?
సరే, రిపోర్ట్ కార్డులు వచ్చినాక చెప్తా.
సార్ పిల్లలకి మంచి మార్క్స్ వచ్చినాయి, పిల్లలకి ఏమైనా ఇప్పియాలి మంచి. జానవి అయ్యో మిగతా రిజల్ట్స్ వచ్చినాయి. ఏ బాగానే రావే. అయ్యో పిల్లల రిజల్ట్స్ వచ్చినాయి.
ఇద్దరు వచ్చినాయా?
ఇద్దరు వాళ్ళకి మంచి మార్క్స్ వచ్చినాయి. నేను పైసలు నీకు ఫోన్పేలో కొడతా, వాళ్ళకి ఏమైనా ఇప్పి, సరేనా?
సరే,
ఓకే, వెరీ గుడ్, మంచిగా చదువుకురు ఇద్దరా. నెక్స్ట్ ఇయర్ మంచి మార్క్స్ తెచ్చుకోవాలి, సరేనా?
congrats, very good, very good. తర్వాత ఒక నిమిషం. 87%. నేను 98% తెచ్చుకోమంటే ఇది 87 తెచ్చుకుందా? ఆగు, దీని సంగతి చెప్తా. గాయత్రికి ఎంత వచ్చిందో. ఈమెకు కూడా 90% వచ్చినాయి. నేను 98 తెచ్చుకోవాలంటే ఈమె 90% తెచ్చుకుంది. అసలు వీళ్ళకి ఎంత చెప్పినా ఇంతే. ఏ ఇక్కడ రండి ఇద్దరు ఒకసారి ఇక్కడ రండి.
ఏంది మమ్మీ?
ఏంది మార్క్స్, ఏంది పర్సంటేజ్ ఏంది? ఏంది గాయత్రి, నేను 98 తెచ్చుకోవాలని చెప్పినా నీకు పర్సంటేజ్, నువ్వు 90 తెచ్చుకున్నావు, ఇంకా 8% పోయింది.
మమ్మీ నాకు తెలుగు ఇంకా సోషల్ రాదు మమ్మీ, అల్లనే పోయింది.
రాదంటే అయిపోయిందా? ప్రాక్టీస్ చేయాలి, మంచిగా చదువుకోవాలి.
మమ్మీ నేను ఎంత చదివినా వస్తలేదు మమ్మీ తెలుగు.
చదువుకుంటే ఏదైనా వస్తుంది.
నువ్వు ఆగు, నెక్స్ట్ నీ దగ్గరికి వస్తున్నావు.
మమ్మీ మినిమం నాకు 99% వస్తుంది. నేను ఈమెలక కాదు.
ఆహా అట్లనా? ఇంతకు నీకు మార్క్స్ ఎన్ని వచ్చినాయో తెలుసా?
ఎంత మమ్మీ? ఒక 99 రావచ్చు, 100 రావచ్చు.
అబ్బో చాలానే పెట్టుకునేవే నువ్వు ఎక్స్పెక్టేషన్స్.
మమ్మీ ఇంతకు అక్కకైనా వచ్చినాయి?
అక్కకు 90% వచ్చింది. నువ్వు ఇంకా నెక్స్ట్ టైం మంచిగా చదువుకోవాలి బెటర్, సరేనా? నీకు లాంగ్వేజెస్ అది రావట్లేదు అంటున్నావు కదా, నెక్స్ట్ టైం నుంచి నీకు ట్యూషన్ పెట్టిస్తా, ఓకేనా?
ట్యూషన్ వద్దు మమ్మీ, నేను నెక్స్ట్ టైం నుంచి మంచిగా చదువుకుంటా.
సరే మళ్ళా
మమ్మీ ముందు నాకెంత వచ్చినాయి చెప్పు మమ్మీ.
ఏ పోయి ఫస్ట్ సరతం తీసుకురా పోవే. ఏ తీసుకురా సరతం తీసుకురా, ఇక్కడ తీసుకురా. ఈమెకు చదువుతలేదు, ఏం చేస్తలేదు. ఈమె పొద్దుగాల లేసే ఆట, సాయంత్రం లేసే ఆట, మొత్తం దోస్తులను తీసుకొచ్చుకొని మొత్తం ఇంట్లో దుకాణం పెడుతుంది రోజు. ఏందో చదవమంటే చదవలేదు. అప్పుడేమో నీకు ఎందుకు మమ్మీ, నేను తెచ్చుకుంటా మమ్మీ, నాకు వస్తాయి మమ్మీ అని మాట్లాడింది. ఇప్పుడు కూడా ఇంకా ఓవర్ కాన్ఫిడెన్స్, ఇంకా రిజల్ట్స్ చూడంతసేపు కూడా ఈమె పని చేస్తే చక్కగా అవుతుంది. ఒకసారి ఇక్కడ రా, నువ్వు ఇక్కడ ఫస్ట్, ఇక్కడ
నడు.
అరే
నువ్వు ఇక్కడ రా ఫస్ట్, నువ్వు ఒక పాప, నువ్వు ఇక్కడ రా ఫస్ట్, ఇక్కడ నువ్వు ఇక్కడ ఇక్కడ రా, ఇక్కడ ఇక్కడ రా అని చెప్పిందా నేను?
కొట్టకు మమ్మీ.
నువ్వు ఫస్ట్ ఇక్కడ రా, నువ్వు నువ్వు కాదు, నీకు ఏం చెప్పినా నేను? ఆటలు ఆడుకునేంతసేపు ఆడుకోవాలి, చదువుకున్నంతసేపు చదువుకోవాలని చెప్పినా. మార్క్స్ మంచిగా రావాలంటే నువ్వేమన్నావు? నేను మంచిగా చదువుకుంటా మమ్మీ, నువ్వు నీకెందుకు, నేను రాస్తా అని పెద్ద పెద్ద బిల్డప్లు ఇచ్చినావు కదా. మరి ఏవి మార్క్స్ ఏవి?
నాకు తెలుగులో
మినిమం 90% అన్న తెచ్చుకోలే కదా అక్క తెచ్చుకున్నట్టు.
నాకు తెలుగులో మ్యాథ్స్ హిందీ వస్తలేదు మమ్మీ,
చదివితే వస్తుంది మమ్మీ.
నాకు అర్థమైతలే.
అందుకే నెక్స్ట్ ఇయర్ అయితే ట్యూషన్లో వేసేస్తా పో.
మమ్మీ ఇందాక నువ్వు ఆమెకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో చెప్పు, చెప్తానే లేవు.
87% వచ్చింది, నీకంటే అక్కకు 3% ఎక్కువ వచ్చింది, అర్థమవుతుందా?
ఎగురు.
7% వచ్చినాయి. ఏం చదువుతున్నావో ఏం కథనో. ఇంగ్లీష్లో మాత్రం 100 వచ్చింది, వెరీ గుడ్. ఇంగ్లీష్లో 100 వచ్చినందుకు. కానీ అన్ని సబ్జెక్ట్స్లలో అట్లనే తెచ్చుకో, సరేనా? నెక్స్ట్ ఇయర్ ట్యూషన్కి వేస్తా పోయి, అప్పుడైతేనే మీకు మంచి మార్క్స్ వస్తాయి.
వద్దు వద్దు వద్దు, అయ్యా అయ్యాక చదువుతా చదువుతా.
అబ్బా వేస్తా వేస్తా, చదువుతావు కదా? సరే.
అయ్యో నాకు 87% ఎట్లా వచ్చింది? నేను మంచిగానే చదివినా.
3% తక్కువ వచ్చింది నీకు, నాకన్నా నీకు.
ఎంత చెప్తున్నా మళ్ళా?
మమ్మీ కొడుతు ఏం 3% తక్కువ వచ్చింది నాకన్నా.
అయితే నేనేం చేయాలి?
ఇందాక ఏదన్నా చెప్పు.
నేనేమన్నా?
సైకిల్ సైకిల్ నీకు రాదు, నాకు వస్తుంది ఇప్పుడు.
నేనేమనలే. నేను డాడీని బతి నడిపించుకొని నేను కూడా ఇప్పించుకుంటా.
డాడీ ఇప్పియాడు నీకు, ఇప్పియడు,
ఇప్పిస్తాడు ఇప్పిస్తాడు.
నేను ఇప్పియనీయగా.
నేను అడుగుతా కదా బతిలాడి.
అబ్బా చూస్తాలే, దమ్ముంటే మార్క్స్ తెచ్చుకోవాలి, నాకన్నా తక్కువ తెచ్చుకొని మాట్లాడదు, అర్థమవుతుందా?
నీకు ఒకటి తెలుసా, డాడీ ఏమన్నాడు తెలుసా? నిన్న నా బర్త్డే వస్తుంది కదా, నా బర్త్డే రోజు సైకిల్ ఇప్పిస్తా అన్నాడు. సైకిల్ ఇప్పిస్తా అన్నాడు.
ఓవర్ యాక్షన్ చేయకు.
నాకు కూడా వస్తుంది సైకిల్. నా బర్త్డే రోజు వస్తుంది నాకు సైకిల్.
నాకు రేపే వస్తుంది, నీకు నీ బర్త్డే రోజే వస్తుంది, నాకు రేపే వస్తుంది.
నాకు నా బర్త్డే రోజు వస్తుంది.